వారు ప్రాతినిధ్యం వహించారు. అదేవిధంగా దాము గారు కూడా 2004 వరకు ప్రాతినిధ్యం వహించారు. అదేవిధంగా ఎంపీగా చూసాము, గవర్నర్ చూసాము, మినిస్టర్ చూసాము, సంజయ్ అన్న వరకు. మనం కథలాపూర్ అంటే మెట్పల్లి మండలంలో, మెట్పల్లి కాన్స్టిట్యుయెన్సీలో చాలా నోటెడ్గా ఉన్నది. ఆఫీస్లో కానీ, ఇంతకుముందు మన కథలాపూర్ మండలానికి నరేంద్ర గారు కానీ, మంచి మంచి నాయకులు, ప్రొఫెసర్ లక్ష్మణ్ కానీ, చాలామంది, వెంకయ్యనాయుడు గారు అందరూ వచ్చినారు, అందరినీ కలిసి ఉన్నాము. మనము ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఈ ఎంపీటీ స్థానాలు కానీ, సర్పంచ్ స్థానాలు కానీ గెలిపించుకోవాలి. ఇంతకుముందు బీజేపీ ఎక్కడుంది అని రాష్ట్రంలో అంటే, అప్పుడు విద్యాసాగర్ రావు ఏం చెప్పినారు చూడండి, అప్పుడు కథలాపూర్ మండలంలో ఎంపీపీ, జెడ్పీటీసీ పోస్ట్ ఉంది. ఇక ఆ కార్యకర్తల బలమే కథలాపూర్లో ఉంది, దాన్ని ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండే అని చెప్పినారు. ఆ సగర్వంగా చెప్పిన మాట మన కథలాపూర్కు గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. వారు ఇప్పటికీ అది చేస్తుంటారు. కాబట్టి మనం ముందు ముందు ఇది ఒకటి చెప్తాను. భారతీయ జనతా పార్టీ అనేది ఏకాత్మ మానవవాద సైద్ధాంతిక పునాదులపై ఏర్పడి దేశ నిర్మాణంలో సమర్పిత భావంతో అకుంఠిత దీక్షతతో కృషి చేస్తూ సమస్యల పరిష్కారానికి అలుపెరగని పోరాటం చేస్తూ దేశానికి పునర్వైభవం తీసుకొచ్చి భారతదేశాన్ని విశ్వగురువుగా నిలవడమే లక్ష్యంగా ఏర్పడిన బీజేపీకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా శ్యామ్జీ దీన్ దయాళ్జీ చూపిన బాటలో, అటల్జీ అద్వానీజీలు బోధించిన మాటల్లో, మోడీజీ నేతృత్వాన, అమిత్ షా గారి, నడ్డా గారి ఆధ్వర్యాన ప్రతి కార్యకర్తని సైనికుడిగా, సామాన్యుడిని కూడా భరతవాణి పునర్నిర్మాణానికి భారత జనతా వైభవ దీప్తో సాగుతున్న కమల రథం కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఒక్కరి పార్టీ కాదు, నీది కాదు, నాది కాదు. మనము సమైక్యంగా, సంతోషంగా, ప్రేమతోని పనిచేస్తున్నాం. దీనిలో ఎటువంటి జీతాలు ఇస్తారా? ఇవ్వరు. మనము మనం ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి ఈ దేశం ఇంత ఉంది. మనం అందరం కష్టపడితే మోడీ గారు ప్రపంచానికి నేతృత్వం వహిస్తున్నారు. వారు ఏమంటారు? నేను ప్రధానమంత్రిని కాదని చెప్తాడు. నేను 130 కోట్ల మందికి సేవకుణ్ణి, ప్రధాన సేవకుణ్ణి అని చెప్తుంటారు. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క గౌరవము, వారి యొక్క చూస్తుంటే బాగా బాధ అనిపిస్తుంటుంది. అంత మంచి మర్యాద, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కలుపుగోలుతనంగా ఉంటారు. దూరం నుంచి వచ్చి ఆలింగనం చేసుకుంటారు. వారి లోపల అహంకారం కనిపించదు, మర్యాద కనిపిస్తుంది. కాబట్టి వారి యొక్క చూపిన బాటలోనే కథలాపూర్లో మన పాత పునర్వైభవం తీసుకోవాలంటే మనము ఇదే ఉత్సాహంతో కథలాపూర్ మండలంలో 19 గ్రామాల్లో సర్పంచ్లు గెలవాలి, 13 ఎంపీటీ స్థానాలు గెలవాలి, అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీపీ కైవసం చేసుకోవాలని ఉత్సాహంగా పనిచేయాలి. చాలా రోజుల తర్వాత ఇంత మంచి ఉత్సాహంగా ఈ తాండాల క్రాస్ రోడ్, ఇది బలమేముందో కానీ దీని శక్తి ఉంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మనం ముందుకు అడుగేస్తే ఇదే విధంగా సమైక్యతతో కథలాపూర్ కథలాపూర్ మండలాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి టాప్ తీసుకురావాలని కోరుకుంటూ విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా అధ్యక్షుడు గారు వచ్చి చాలా రోజుల తర్వాత మా జిల్లాకు వచ్చినందుకు, ఇంతకుముందు భాస్కర్ గారు వచ్చేది, మీరు కూడా మా అడుగు పెడుతున్నారు. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా సంతోషంగా సమైక్యంగా రండి. మీ అందరికీ మనందరం కలిసి ప్రేమతో స్వాగతం చేస్తూ మీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మల్యాల మారుతి గారికి, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత సంతోషంగా వచ్చేసిన కార్యకర్తల సోదరులందరికీ చాలా సంతోషం, కృతజ్ఞతలు.